ఈరోజు కొత్తపల్లె గ్రామ పంచాయతీలో ఎన్నో సంవత్సరాల నుండి మరుగునబడి ఎన్జిఓ కాలనీ అనేది ఒక పెద్ద కాలనీ అన్నమాట. నడి రోడ్డు నడి పంచాయతీలో ఉన్నటువంటి ఈ యొక్క వెంచరు, ఆ వెంచర్లో మేము వచ్చినప్పటి నుండి బాగా అభివృద్ధి చెందుతూ గతంలో నలభై సంవత్సరాలు అయినదేమో ఈ కాలనీ ఏర్పడి ఎవరే కానీ ఇల్లు కట్టుకునే వాళ్ళే కాదు. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత వాళ్ళకి ఏదైనా కానీ వసతులు మనం కల్పిస్తూ ఈ ఆవరణంలోనే ఎన్జిఓ కాలనీలోనే సచివాలయం, హెల్త్ క్లినిక్ రెండు ఎప్పుడైతే స్టార్ట్ చేశామో అప్పుడు ఈ కాలనీ ప్రతి ప్లాట్ గుడక విలువ దాదాపు పది లక్షలు ఇరవై లక్షలు ఉన్నటువంటి ప్లాట్ గుడక ఈరోజు కోటి రూపాయల పైన చెందుతుంది, రేటు పలుకుతుంది. అలా అని ఈ వెంచర్లలో ఈ వెంచర్లో అపార్ట్మెంట్లు, ఇండివిజువల్ హౌస్ చాలా కడుతున్నారు. మా కొత్తపల్లె పంచాయతీ బాగా అభివృద్ధి చెందే దాంట్లో మేము ముందుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాము. ఎవరైనా కానీ పంచాయతీలో ఏ సమస్య ఉన్నా కూడా మా చేతనంత వరకు మేము చేస్తూనే ఉన్నాము, చేస్తాము. బాగా డెవలప్ అవుతుంది. ఎక్కడెక్కడో కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రొద్దుటూరు చుట్టుపక్కల ఉన్నటువంటి వారు కూడా, ప్రొద్దుటూరే కాదు జిల్లాలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ కూడా ఇక్కడ ఈ ప్రొద్దుటూరులో కొత్తపల్లె పంచాయతీలో మంచి వాటర్ ఉంటాయి అనేది ఒకటి ప్రజలకు నమ్మకం ఏర్పడింది. ఆ నమ్మకాన్ని మేము ఉమ్ము చేయకోకుండా ఇంకా బాగా అభివృద్ధి చేస్తామని కూడా తెలియజేస్తున్నాను. ఆ కార్యక్రమంలోనే ఈరోజు దాదాపు నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలతో పంచాయతీ గ్రామ పంచాయతీ నిధులతో డ్రైనేజీ కూడా చేస్తున్నాము. గతంలో కూడా అక్కడ ఎక్కువ ఈ వర్షాలు వస్తే చాలా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, దాన్ని కూడా మేము గతంలో వేశాము. ఈ మధ్య కాలంలో కొంత పెండింగ్ ఉన్నది, ఆ పెండింగ్ కూడా ఈరోజు మేము పూర్తి చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క ఎన్జిఓ కాలనీ మంచి విలువైనటువంటి కాలనీ. ఇక్కడ డిమార్ట్ కూడా వచ్చింది. డిమార్ట్ కూడా మా పంచాయతీలోనే మా ఈ ఎన్జిఓ కాలనీకి అనుసంధానమే ఎదురుగానే ఉన్నటువంటి ఇది. ఇక్కడ మంచి మంచి అపార్ట్మెంట్ కూడా కడుతున్నారు వారు. ఇంకా ఎవరైనా ఉంటే ఈ ఎన్జిఓ కాలనీలో ఇండ్లు కట్టుకునే దానికి కూడా మేము అన్ని విధాలా సహకరిస్తూ వారికి కట్టుకున్న తర్వాత వాళ్ళకి మంచి నీళ్లు కూడా మేము ఇస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ పంచాయతీ డెవలప్ అయ్యేదానికి అహర్నిశలు కృషి చేస్తా ఉన్నాం. ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీలో ఈ యొక్క ఎన్జిఓ కాలనీనే కాదు, పంచాయతీలో ఎవరైనా ఇండ్లు కట్టుకునేదానికి ఎలాంటి ఇబ్బందులు లేకోకుండా త్వరితగతినే మేము ప్లాన్ అప్రూవల్ అయితేనేమి, వాళ్ళు కట్టుకున్న తర్వాత వాళ్లకు మంచినీళ్ళు అయితేనేమి, డోర్ నెంబర్లు అయితేనేమి మేము ఎప్పటికీ అందుబాటులో ఉండి త్వరితగతిన ఇస్తామని చెప్పి కూడా నేను సర్పంచ్గా నేను తెలియజేసుకుంటున్నాను.